డోర్ టు డోర్ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పిలుపు. పీలేరు నియోజకవర్గం రేపటి నుంచి జరగబోయే డోర్ టు డోర్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి టీడీపీ శ్రేణులకు తెలియజేశారు. మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు కలికిరి మండలం పత్తేగడ పంచాయతీ నగిరిపల్లి గ్రామంలోని నల్లారి ఇంటి వద్ద బూత్ కమిటీ సభ్యులు, మండల పార్టీ ఇన్ఛార్జీలు, మార్కెట్ కమిటీల చైర్మన్లు, డైరెక్టర్లతో పాటు ముఖ్య నాయకుల సమావేశాన్ని ఎమ్మెల్యే నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ డోర్ టు డోర్ కార్యక్రమాన్ని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. పీలేరు నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో గ్రామస్థాయి నుంచి బూత్ కమిటీ ఇన్ఛార్జీలు, కన్వీనర్లు, మండల పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో సుపరిపాలన, సాధించిన విజయాలు, కూటమి ప్రభుత్వం చేపట్టబోయే కార్యక్రమాలను వివరించి ప్రజల కుటుంబంలోని సమస్యలను తెలుసుకుని టీడీపీ యాప్లో నమోదు చేయాలన్నారు. తద్వారా ప్రజలను సమస్యలను తెలుసుకుని పరిష్కరించవచ్చునని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ నల్లారి చంద్రకుమార్ రెడ్డి, మాజీ సర్పంచ్ లక్ష్మీకర్ రెడ్డి, అదేవిధంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డి తదితర కూటమి శ్రేణులు పాల్గొన్నారు.